Praise Lord, హల్లెలూయా. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి మనమందరము ఈ క్రిస్మస్ మాసంలోనికి ప్రవేశించున్నాం. కనుక ఈరోజు పరిశుద్ధ లేఖన భాగంలో క్రిస్మస్ సందేశాన్ని ఉద్దేశించి ఒక ప్రత్యేకమైన అంశాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. కీర్తనకారుడైన దావీదు రాసిన కీర్తనల గ్రంథము రెండో అధ్యాయము పన్నెండవ వాక్యంలో నుండి ఒక మాటను ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్న వారందరూ కూడా తెరిచినట్లయితే కీర్తనల గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని చదువుదాం. ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. దేవుడి పరిశుద్ధ వాక్య భాగాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రియులరా, పరిశుద్ధ గ్రంథంలో దావీదు భక్తుడు తెలియచేస్తున్న శ్రేష్టమైన మాట, ఈ యొక్క కీర్తనను మెస్సాయానిక్ సామ్ అంటారు. అంటే ఆ రాజులకు రాజుగా రాబోతున్న యేసు క్రీస్తు వారిని ఉద్దేశించి దావీదు మహాభక్తుడు ఎప్పుడో ఆ మరి ఆయన పుట్టక పూర్వమే వెయ్యి సంవత్సరాల క్రితమే ఈ కీర్తన రాసినట్టుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం గమనించగలుగుతున్నాం. కనుక ఇక్కడ భక్తుడు అంటున్న మాట ఏంటంటే, కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి. దేవునికి స్తోత్రం. ఎవరి కుమారుడు, ఎందుకు కుమారుని ముద్దు పెట్టుకోవాలి అని ఆలోచన చేస్తే అక్కడే చాలా స్పష్టంగా భక్తుడు మాట్లాడుతూ ఉంటున్న అంశం ఏంటంటే, ఆయన కోపం త్వరగా రగులుకుంటుంది. ఎవరి కోపం త్వరగా రగులుకుంటుంది, ఎందుకు రగులుకుంటుంది అంటే గనక, ఈ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువుని గనక ఎవరైతే హత్తుకోరో, ఎవరైతే ఆ కుమారుడైన యేసు క్రీస్తుని ముద్దు పెట్టుకోరో వారి మీదకి దేవుని యొక్క కోపం వస్తుంది, వారి మీదకి దేవుని యొక్క ఉగ్రత అనేది రావడం మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్ర కదా. ఈ కుమారుడు అనే పదం యేసుక్రీస్తుకు మాత్రమే ఎందుకు ఆపాదించబడుతుంది అంటే, సర్వసహదా సాధారణంగా మనం ఆలోచన చేస్తే ఆ మరి ఈ మన చుట్టుపక్కల ప్రాంతాలు లేదంటే మన చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల్ని ఏమండి మీకు ఎంతమంది పిల్లలండి అని అడిగారు అనుకోండి, వాళ్ళు అంటారు అయితే అబ్బాయి అని చెప్తారు, లేదంటే కొడుకు అని చెప్తారు, లేదంటే కూతురు అని చెప్తారు తప్ప నాకు ఇద్దరు కుమారులని లేదంటే నాకు ఒక కుమారుడు అని, ఈ కుమారుడు అనే మాటని అంతగా వాడడం మనం చూడం. కనుక ఆ కుమారుడు అనే మాట స్పెసిఫిక్గా ప్రత్యేకంగా ఎవరికి వాడబడింది అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి వాడబడుతూ ఉంది. మనందరికీ తెలిసిన మాట యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో, ఏలయనగా మనకి శిశువు పుట్టెను, మనకి కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారము ఉంటుంది అని ఆయనకి అక్కడ ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి దేవుడు అని పేరు పెట్టబడినని అక్కడ మనం చూస్తాం. సో ఈ కుమారుడు అనగా యేసు క్రీస్తు ప్రభువారిని ఈ రోజున సర్వలోకం కూడా ముద్దాడవలసిన అవసరత ఎంతైనా ఉంది. కారణం ఏంటి అంటే, ఆ కుమారుని కనుక ఒకవేళ ముద్దు పెట్టుకోలేకపోతే దేవుని యొక్క కోపం ఎవరైతే ముద్దు పెట్టుకోరో వారి మీద ఉంటుంది. ముద్దు పెట్టుకొనుట అనేది మనం బాహ్యంగా ఆలోచించడం కాదు, కానీ ఆత్మీయంగా ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభుని హృదయంలోనికి చేర్చుకోవడం. పరిశుద్ధ లేఖన భాగంలో ఆ మరి యేసుక్రీస్తుని కాకుండా మరి కొంతమంది కొన్ని వాటిని ముద్దులు పెట్టుకుంటా ఉన్నారు. మనం ఆలోచన చేద్దాం. యోబు భక్తుడు తను రాస్తూ ఒక మాట చెప్తూ ఉన్నారు. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనము ఇరవై ఏడో వచనము చదివితే, సూర్యుడు ప్రకాశించినప్పుడు నేను అతనినే గాని, చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి నడుచుచుండగా అతనినే గాని చూచి నా హృదయమును రహస్యంగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడల పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇక్కడ యోబు భక్తుడు చెప్తూ ఉన్నాడు. చూడండి, ఈరోజు సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచిపెట్టి సర్వ సృష్టిని తన నోటి మాటతో కలగజేసిన ఆ సర్వోన్నతుడైన దేవుణ్ణి విడిచిపెట్టి దేవుడు కలగజేసిన కదా ఆరు రోజుల్లో యేసుప్రభు వారి సృష్టిని అంతా కలగజేశారు ప్రియులారా. ఆయన వెలుగు కమ్మని పలికినప్పుడు వెలుగు కలిగింది. ఆయన ఆకాశమును భూమిని వేరుపరిచారు. ఆయన ప్రియులారా ఏమండి, చెట్లను చక్కగా భూమి మీద మానవుడికి కావాల్సిన ప్రతి వృక్షాలను కూడా ఆయన మొలిపింపజేశారు. నాలుగో రోజు సూర్యుడిని చంద్రుడిని కలగజేశారు. ఐదో రోజు చక్కగా పక్షులను జలచరాలను, ఆరో రోజు జంతువులను కలగజేసి నరుడిని తన స్వహస్తాలతో తన పోలికలో నిర్మించుకున్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఈ రోజున దేవుని స్వరూపంలో దేవుని పోలికలో నిర్మించబడిన ఈ మానవుడు ఏం చేస్తున్నాడయ్యా అంటే గనక దేవుణ్ణి విడిచిపెట్టి, లేదంటే ఆ సృష్టికర్త అయిన ప్రభువుని విడిచిపెట్టి సృష్టమును ఆరాధిస్తున్నాడు. ఇక్కడ అంటున్నారు యోబు గారు, ఆయన అయితే ముద్దు పెట్టుకోలేదు కానీ చెప్తున్నారు. అంటే కొంతమంది పెట్టుకుంటున్నారు. సూర్యుని ముద్దు పెట్టుకునే వాళ్ళు లేకపోలేదు, చంద్రుని ముద్దు పెట్టుకునే వాళ్ళు లేకపోలేదు కదా. గుట్టను పడితే గుట్టను, పుట్టను పడితే పుట్టను, మెట్టును పడితే మెట్టును, ఎలా పడితే అలాగే రోజు వాటిని ముద్దు పెట్టుకుంటూ అవి వారిని తప్పిస్తాయని, అవి వారిని రక్షిస్తాయని, వారి మీదకి రాబోతున్న నరక శిక్ష నుండి విడిపిస్తాయని వేటి వేటినో మానవుడు ముద్దు పెట్టుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకంలో దేనిని మనం ముద్దు పెట్టుకున్నా అది మనకి మోక్షాన్ని ఇవ్వలేదు. మనకి మోక్షాన్ని, నిత్య జీవాన్ని ఇవ్వగలిగింది మనం ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసయ్య. దేవునికి స్తోత్రం. ఆయనే రెండు వేల సంవత్సరాల క్రితం నీ కోసం నా కోసం నరునిగా ఈ లోకంలో ఆ ఉద్భవించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు కదండి, ఆ మరి ఆయనను కాకుండా ఈ లోకంలో ఏదో కాపాడుతుంది, ఏదో రక్షిస్తుంది, ఏదో తప్పిస్తుందని ప్రయత్నాలు చేయడం వల్ల ప్రయోజనము లేదు.
మరొక మాట ఆలోచన చేస్తే హోషేయ గ్రంథం పదమూడో అధ్యాయంలో కూడా రెండో వాక్యంలో కూడా భక్తుడు అక్కడ ఒక మాట చెప్తూ ఉన్నాడు. హోషేయ గ్రంథం పదమూడో అధ్యాయము రెండో వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఇప్పుడు వారు పాపము పెంపు చేయుదురు, తమకు తోచినట్టు వెండితో విగ్రహములు పోతపోయుదురు. అదంతయు పనివారు చేయు పనియే, వాటికి బలులు అర్పించువారు దూడలను ముద్దు పెట్టుకున్నాడని చెప్పుదురు. చూసారా, ఇక్కడ ప్రవక్త ద్వారా దేవుడు పలుకుతున్నాడు. ఇజ్రాయేలీలు తమ్మును ఐగుప్తులో నుంచి విడిపించిన, తమ్మును ఏమండి అరణ్య మార్గంలో నలభై సంవత్సరాలు క్షేమంగా నడిపించిన, తమ్మును ఆ పాలు తేనెలు ప్రవహించే కానానులోనికి ప్రవేశపెట్టిన ఆ దేవుని విడిచిపెట్టి ప్రియులరా, ఆ ఎవరిని వెంబడిస్తున్నారు, ఎవరిని ముద్దు పెట్టుకుంటున్నారంటే చేతితో చేయబడిన వాటిని ముద్దు పెట్టుకుంటున్నారంట. ఏమండి, బంగారుతో చేయబడిన విగ్రహాలు, వెండితో చేయబడిన వాటిని, లేదంటే ఆ లోహములతో చెక్కతో చేయబడిన వాటికి ముద్దు పెట్టుకుని అవి వారిని తప్పిస్తాయి, అవి వారిని రక్షిస్తాయి అనుకుంటున్నారు. వీళ్ళు దేవుని వాక్యం చెప్తుంది, దేవుని యొక్క ఉగ్రత నుండి నిన్ను తప్పించాలంటే, దేవుని యొక్క న్యాయ తీర్పు నుండి నిన్ను విడిపించాలంటే అది కేవలము యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే సాధ్యము. దేవునికి స్తోత్రం. ఎందుకు అంటే ఆయన మాత్రమే నీ కొరకు ప్రాణం పెట్టారు. ఆ దేవుని వాక్యం సెలవిస్తుంది రోమపత్రిక ఐదు ఎనిమిదిలో అంటాడు, మనం ఇంకనూ పాపులమై ఉండగానే యేసుక్రీస్తు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టారట. దేవునికి స్తోత్రం. కనుక నీ కోసం ఎవరు ప్రాణం పెట్టారు, ఎవరు రక్తాన్ని చిందించారని ఆలోచన చేయగలిగితే ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నీ కొరకు యేసయ్య తన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు, తను ప్రాణాన్ని పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతేగాని చేతితో చేయబడిన వాటికి నువ్వు ముద్దులు పెట్టుకున్నప్పుడు అవి నిన్ను రక్షించలేవు, అవి నిన్ను తప్పించలేవు. ఈ లోకంలో కదండి, ఆ మరి తమ కొడుకుల్ని ముద్దులు పెట్టుకుని మురిసిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు, తమ కూతురు ముద్దులు పెట్టుకుని మురిసిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా చాలా రీతులుగా లోకస్తులను ముద్దులు పెట్టుకుని మోసపోతున్న వారు లేకపోలేదు ప్రియులారా. అయితే కీర్తనకారుడైన దావీదు ఈ క్రిస్మస్ శుభదినాల్లో మనతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట ఏంటంటే, కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి. దేవునికి స్తోత్రం. ఆ కుమారుని ముద్దు పెట్టుకున్నావా? పరిశుద్ధ గ్రంథంలో మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారిని ఇద్దరు వ్యక్తులు ముద్దు పెట్టుకున్నారు. Praise Lord, hallelujah. అయితే ఈ ఇద్దరు కూడా ఒక స్వభావంతో ముద్దు పెట్టుకోలేదు. ఒక స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారిని ముద్దు పెట్టుకోవడం మనం చూస్తాం. ఏమండి, లూకా సువార్తలో ఏడో అధ్యాయంలో ఆలోచన చేస్తే అక్కడ ఒక పాపాత్మురాలైన స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారు సీమోని ఇంటికి వెళ్ళాడని తెలిసి అక్కడ ఏమండి ఆమె యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు అనేక చోట్ల ప్రకటించబడుతున్నా కూడా తమ పాపాల్లో నుంచి విడుదల పొందడానికి ఇష్టం లేని వారు ఆయన దగ్గరికి రాలేకపోతున్నారు. కానీ పాపాత్మురాలైన స్త్రీ ఆ రీతిగా లేదు. ఆమె యొక్క ఆమె యొక్క జీవితంలో తొంగి చూసుకున్నప్పుడు ఆమె జీవితం దుర్భరంగా అనిపించింది.
ఆమె జీవితం ఏమండి, ఆమెకి ఎంత మాత్రం సంతోషాన్ని ఇచ్చేదిగా లేదు. కాబట్టి ఆమె అనుకుంది, ఇలా జీవిస్తే దేవుని కోపం నా మీద నుంచి తొలగిపోదు, దేవుని ఉగ్రత నా మీద నిలిచి ఉంటుంది, అలా ఉండడం నాకు ఇష్టం లేదని ఆ కుమారుడైన యేసు క్రీస్తు పాదాల దగ్గరికి పరిగెత్తింది. ఆయన పాదాలను ప్రియులరా కన్నీటితో కడిగింది, తన కుర్రలతో తుడిచి తన పెదవులతో పాదాలను ముద్దాడుతుంది. దేవునికి స్తోత్రం. ఆ పాపాత్మురాలైన స్త్రీ యేసు పాదాల మీద పడి తన పాపాలన్నిీ ఒప్పుకుంటూ, అయ్యా నీవే నాకు శరణం, అయ్యా నీవే నాకు దిక్కు, నీవు గనక నన్ను క్షమించకపోతే, నువ్వు గనక నన్ను ఈ పాపం నుంచి విడిపించకపోతే నా జీవితం అంతా వ్యర్థమైపోతుంది, నేను నరక ప్రాప్తురాలను అయిపోతానని చెప్పి ఆయన పాదాల మీద పడి ఆయనకి దాసోహం అవుతా ఉంది. దేవునికి స్తోత్రం. ఆమె ఏ ఉద్దేశంతో యేసు దగ్గరకు వచ్చిందంటే ఆయనకి దాసోహం అవ్వాలని, అంటే తన్ను తాను ఆయనకి సమర్పించుకుంటా ఉంది కాబట్టి ఆయన పాదాలను ముద్దాడుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరొక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుని ముద్దు పెట్టుకున్నాడు. ఎవరయ్యా ఆయన అంటే గనక యేసుక్రీస్తు ప్రభు ఏమండి, ఆ మరి తను పన్నెండు మంది శిష్యులుగా ఏర్పాటు చేసుకున్న శిష్యుల్లో ఒక్కడైన ఇస్కరియోతు యూదా. ఈ యూదా ఎవరో అని ఆలోచన చేస్తే ఒకప్పుడు దొంగ, కానీ యేసుక్రీస్తు వారు ప్రేమించి వాడు మారతాడు కదా, మంచి మనిషి అవుతాడు కదా అని వాడిని తన యొక్క శిష్యులలోనికి చేర్చుకుంటే, వాడికి అపోస్తులు అనబడే కృపనిస్తే వాడేం చేస్తున్నాడంటే యేసైని మోసం చేయాలనుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుకు ద్రోహం చేస్తూ ఉన్నాడు. ఈరోజు చాలా మంది ద్రోహం చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. మానవుల్ని దో ద్రోహం చేస్తూ, ఏమండి నమ్మక ద్రోహం చేస్తూ, నమ్మిన వారిని వెన్నుపోటు పొడుస్తూ చాలా మంది బాధాకరమైన జీవితాలు జీవిస్తూ దోషులుగా మిగిలిపోతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ ఇస్కరియోతు యూదా అనేవాడు యేసుక్రీస్తు ప్రభుకే ద్రోహాన్ని తలపెట్టాడు. వాడు యేసుక్రీస్తు ప్రభుని అప్పగించడానికి వానిలోని సాతాను ప్రవేశించిందట. వాడు యేసుక్రీస్తు ఎప్పుడు ఒంటరిగా దొరుకుతాడా అని చూస్తాం ప్రారంభించాడు. జనులు చుట్టూ లేనప్పుడు యేసుక్రీస్తు ఎప్పుడైతే ఒంటరిగా ఆ యొక్క ఒలీవల తోటలో ఉన్నారో, గెత్సెమనే తోటలో ఆ ఒలీవల వనంలో ఉన్నాడు ఆయన, అప్పుడు ఆయన దగ్గరికి వచ్చి ఆయనను ముద్దు పెట్టుకుంటా ఉన్నాడు. ఈరోజు అపవాది కూడా చూస్తాడు, నువ్వు ఎప్పుడు ఒంటరిగా దొరుకుతావు, ఎప్పుడు ఎవరు లేని ప్రాంతంలో ఉంటావు, అప్పుడు వచ్చి వాడిని నేను పాపంలో లాగేయాలని ప్రయత్నం చేస్తాడు. ప్రియబిడ్డ, దేవునితో నువ్వు ఉంటే, నీతో దేవుడు ఉంటే అపవాది నీ జోలికి రాలేడు. దేవునికి స్తోత్ర. కాబట్టి ఆ ఇస్కరియోతు యూదా యేసుక్రీస్తు ప్రేమను అర్థం చేసుకోలేకపోయాడు. ఏమంటే ముప్పై వెండి నాణేల కోసం, ఇహలోక సంబంధమైన ధనం కోసం, ఇహలోకంలో వచ్చే ఆ యొక్క భోగ భాగ్యాల కోసం ఆ దేవాతి దేవుడు ఇస్తున్న ఆ పరమును కోల్పోయాడు ప్రియుల. కారణం, అతడికి పరలోకం ఎక్కువ అనిపించలేదు, ఆడికి ఇచ్చే ముప్పై వెండి నాణేలు ఎక్కువ అనుకున్నాడు. అయితే అతడు ఏమన్నా సంతోషించగలిగాడా, దీవించబడగలిగాడని దీవించబడలేకపోయాడు. నేను అంటాను, కుమారుని ముద్దు పెట్టుకోవాలి, కానీ ఏ ఉద్దేశంతో ముద్దు పెట్టుకుంటున్నావు? బాహ్య సంబంధమైన మేలులు కలుగుతాయని, లేదంటే భూ సంబంధమైన ఆశీర్వాదాలు వస్తాయని యేసే దగ్గరికి వస్తే ప్రయోజనం లేదు. అయితే ఆయన దగ్గరకు వస్తే ఆయన ఇహమందు పరమందు నూరంతులు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మనం పరమందున్న వాటి వైపు చూడాలి, పరమందున్న క్రీస్తు వైపు చూడాలి.
దావీదు అంటున్నాడు కదా, కుమారుని ముద్దు పెట్టుకోండి, లేని ఎడల ఆయన కోపము రగులుకుంటది. దేవుని కోపాన్ని రేపే వారంగా మనం ఉండొద్దు. ఆయన యొక్క ఏమండి హృదయాన్ని గాయపరిచే వారంగా మనం ఉండొద్దు. కానీ దేవుని సన్నిధిలో దేవునికి ఆనందాన్ని కలగజేసేవారంగా, దేవుని సంతోషింపజేసేవారంగా, దేవుని సన్నిధిలో ఆయన నామాన్ని మహిమపరిచే వారంగా మనం ఉండాలి. కాబట్టి మనం యేసేను ముద్దు పెట్టుకోవాలి క్రిస్మస్ శుభదినాల్లో. ఎవరైతే క్రీస్తును తమ హృదయాల్లోనికి చేర్చుకుంటారో, చెప్పాను కదా, పాపాత్మురాలైన స్త్రీ ఆమె తన జీవితాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టి ఆయనకి దాసోహమైంది. ఈ ఇస్కరియోతు యూదా అయితే ఆయనకి ఏమండి ముద్దు పెట్టి ఆయనను ద్రోహం చేస్తున్నాడు. నువ్వు ద్రోహం చేసే వ్యక్తిగా మిగిలిపోతున్నావా, దాసోహం అయ్యే వ్యక్తిగా ఉంటున్నావా? క్రీస్తు పాదాల దగ్గరికి రా, ఆయన నీ పాపాన్ని క్షమిస్తాడు. ఎంత ఘోర పాపివైనా ప్రభు నిన్ను రక్షిస్తాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. ఆయన నిన్ను పరముకు చేర్చాలని ఆ మహామహిమను విడిచిపెట్టాడు. పరలోకంలో తనకున్న భాగ్యాన్ని అంతా విడిచిపెట్టాడు. భూమి మీద నీ కొరకు రిక్తునిగా ఆయన మార్చబడ్డాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆయన నిన్ను పరమునకు చేర్చగలుగుతాడు. ఆయన నిన్ను రక్షిస్తాడు, నీకు నిత్యజీవ భాగ్యాన్ని ఇస్తాడు. కాబట్టి కీర్తనకారుడు అంటున్నట్టుగా ఆ కుమారుడైన క్రీస్తును మనం ముద్దు పెట్టుకుందాం, మన జీవితాల్లో ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్.